దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ప్రమాదకరమైనటువంటి రాష్ట్రం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం. ఒకప్పుడు బీహార్ ఉండేది, కానీ నిజానికి ఉత్తరప్రదేశ్ 20 కోట్ల మందితో ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో విపరీతమైనటువంటి నేరాలు జరుగుతాయి. ఇప్పటికీ కూడా దేశంలో ఎక్కువ నేరాలు జరిగే రాష్ట్రం ఉత్తరప్రదేశ్. అంటే ఏంటి, యోగి ఆదిత్యనాథ్ వచ్చి గత 7-8 సంవత్సరాలుగా పూర్తిగా కంట్రోల్ చేస్తే ఏం కంట్రోల్ చేస్తాడు ఆయన? గ్యాంగ్స్టర్లను కంట్రోల్ చేస్తాడు, రేపిస్టులను కంట్రోల్ చేస్తాడు, మతోన్మాదులను కంట్రోల్ చేస్తాడు. ఇంట్లో జరుగుతున్నటువంటి ఇలాంటి సైకోల్ని ఏ విధంగా కంట్రోల్ చేస్తాడు? ఎక్కడ లేని సంతంత ఉత్తరప్రదేశ్లోనే ఉంది. ఆయన మెయిన్ మెయిన్ అన్నీ కంట్రోల్ చేసినా సరే ఇంకా ఇళ్లల్లో భార్య భర్తలు సంబంధాలు గొప్ప విచిత్రంగా ఉంటాయి. ఈ ఉత్తరప్రదేశ్లోనే ఉంటాయి అవన్నీ కూడా. అయితే చివరికి ఈ రోజు చూడండి, ఒకడు, ఆడి పేరు కోలందర్ అంట. కోలందర్ ఇతని పేరు, అంటే అనేక పేర్లు ఉన్నాయిలేండి. ఈ కోలందర్ అనేవాడు మనిషి తలని సూప్ చేసుకొని తాగడం అంటే చాలా ఇష్టం అటు వీడికి. వీడికి భార్య కూడా ఉంది, పిల్లలు ఉన్నారో లేరో తెలియదు. భార్య పేరు పూలందేవి అని పిలిచేవాడు, ఆమె పేరు వేరే ఉండేది. వాడికి రాజు అని పిలిపించుకోవడం ఇష్టం అంట. ఆడి పేరులో ఒక రాజా అని కూడా పేరు చేర్చుకున్నాడు. ఇలాంటి వ్యక్తి మొన్న ఒక జర్నలిస్ట్ని చంపేశాడు. ఆ జర్నలిస్ట్ చంపేసి ఆ తలకాయని సూప్ చేసుకొని తాగేశాడు, ఆ జర్నలిస్ట్ యొక్క తలకాయని. దాంతో మొట్టమొదటిసారి వీడిపై ఒక ఎఫ్ఐఆర్ అయితే నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత పోలీసులు వెళ్ళి వాడి ఇంటిని చెక్ చేస్తే మొత్తం 14 పుర్రెలు దొరికాయి. ఈ 14 పుర్రెలకి సంబంధించినటువంటి ఎంక్వైరీ చేస్తే ఆ మొత్తం ఆ బాడీకి సంబంధించినటువంటి ఎముకలు ఇంకొక దగ్గర దొరికాయి. మొత్తం ఈ 14 మంది తలలో కూడా పుర్రులు అంటే సూప్ చేసుకుని తాగేసాడంట. ఇంకా మెదడు అవన్నీ. మొన్న ఒకడు హైదరాబాద్లో భార్యను చంపేసి బకెట్లో ఇలాగ చేశాడంటేనే మనం ఎంత జుభిక్షాకరంగా అయ్యాము. వీడు 14 మందిని చంపేసి తలకాయ మాత్రమే, అందులో ఉన్నటువంటి మెదడు మెయిన్ మెయిన్ పార్ట్లన్నీ సూప్ చేసుకుని తాగేవాడంట. మిగతావన్నీ ముక్కలు ముక్కలు చేసి పాతి పెట్టేసేవాడంట పార్ట్స్. ఇక మిగతా ఇక్కడంత ఇదంతా పోలీసులకే గగురు పుట్టించేసింది. అంటే ఎన్నో కేసులు చూస్తారు, ఇది చూస్తే భయం పుట్టేసింది. పోలీసులు అన్ని ఆధారాలతో సహా సబ్మిట్ చేస్తే జడ్జి వీడికి కేసు వేస్తున్నప్పుడు, అంటే శిక్ష వేస్తున్నప్పుడు, జీవిత ఖైదు వేస్తున్నప్పుడు నవ్వాడంట. నవ్వుతూ ఉన్నాడట, గట్టిగా నవ్వుతూనే ఉన్నాడట. అంటే ఎంత భయంకరమైనటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులకి జీవిత ఖైదు వేసి మళ్ళీ మేపుతున్నారు చూడండి. అది మన చట్టానికి ఉన్నటువంటి గొప్పతనం. ఇలాంటి వ్యక్తి ఇప్పుడు ఏంటి వాడు బతికుండి చెప్పండి మామూలుగా. ఇంతమందిని చంపాడు, ఇంకా బ్రతికి ఉండాల్సిన అవసరం ఏంటి? సైకో. రేపు పొద్దున్న జీవిత ఖైదు అయిపోయిన తర్వాత కూడా ఒకళ్ళు ఇద్దరిని చంపే పరిస్థితులు ఉంటాయి. ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఉరి శిక్ష ఏదో మన కోర్టు అసలు అర్థం కాదు. వీడి ఇంక ఏం బ్రతకాలని, ఇంక ఏం మార్పు వస్తుంది, వీళ్ళు వచ్చిన ఏంటి ఉపయోగం? ఈ చట్టాలు మారకపోతే ఎలాగా? ఇవన్నీ న్యాయమూర్తులే ఈ చట్టాలని మార్చాలి, ప్రభుత్వాలు కలగజేసుకోవు. న్యాయమూర్తులు ఇలాంటి వాటికి ముందు వస్తే ఏ రాజకీయ నాయకులు ఎవరూ కూడా దీని మీద అబ్జెక్షన్ పెట్టరు. కనీసం ఇలాంటివి కూడా న్యాయమూర్తులు చెప్పకపోతే ఎలాగా? కొన్ని రాజకీయానికి సంబంధించినటువంటి ఒక అవినీతికి ఇలాంటివి దూరిస్తే ఖచ్చితంగా విభేదాలు వస్తాయి. కానీ ఇలాంటి సైకోల గురించి మాట్లాడినప్పుడు ఏం రాజకీయాల విభేదాలు వస్తాయి? ఇలాంటివి మాట్లాడినప్పుడు జడ్జిలే వీటిని మార్చగలగాలి. వీడికి ఏ విధంగా యావజ్జీవ కారా శిక్ష వేసి మళ్ళీ వీడికి ఫుల్ సెక్యూరిటీ పెట్టి ఆ సైకోని పెట్టి అవసరమా? ఉరి శిక్ష వేస్తే అయిపోయేది కదా. ఉరి శిక్ష వేస్తే వాడు అక్కడితో అయిపోతాడు. 14 మందిని చంపేసి ఆ పుర్రులతోటి వీడి సూపులు తాగుతున్నాడంటే ఇంక ఎంత సైకో, ఎలాంటి సైకో?